మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి పాలయ మాం, ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, ఆనందరూపిణి పాలయ మాం, ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిల మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, ఆనందరూపిణి పాలయ మాం, ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి పాలయ మాం, ఆది పరాశక్తి పాలయ మాం. ఓం శ్రీ మాత్రే నమః.
నెల్లూరు జిల్లాలోని మర్రిపాడు మండలం నాగరాజుపాడు గ్రామంలో మండవ కుంకువాళ్ళు కమ్మ కులస్తులకి ఇక్కడ నాగారపమ్మ తల్లి ఇంటి దేవత అయినటువంటి ఈ ప్రాంతంలో 5 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ కొలుపులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఏటా సంవత్సరము సంవత్సరిక పాల పొంగలు ఇక్కడ నిర్వహిస్తారు. అమ్మవారికి మొక్కుబడు తీర్చుకునేదానికి నలుమూలల రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి కూడా ఇక్కడికి తరలి వస్తుంటారు. మండవ వాళ్ళు, కుంకు వాళ్ళు స్థిరపడిన విజయవాడ, గుంటూరు, ఒంగోలు, హైదరాబాదు, బెంగళూరు, నెల్లూరు, ఈ నాగరాజుపాడు, కండ్రిక, పెదమాచనూరు, కొట్టాలపల్లి, ఒంగోలు ఈ ప్రాంతంలో స్థిరపడిన మండవాళ్ళు, కుంకువాళ్ళు గ్రామాలు అంతా కూడా ఇక్కడికొచ్చి అమ్మవారికి ఒక కోరికలు తీర్చమని అమ్మవారిని ఇక్కడ వేడుకోవడం, పాలు పొంగలు పెట్టుకోవడం, ఈ ప్రాంతం అంతా కూడా ఆహ్లాదకర వాతావరణము, అంతా కూడా భక్తి భావంతో ఇక్కడంతా కూడా ఈ నాగరాజుపాడు గ్రామంలో కన్నుల పండుగ వైభవంగా జరుగుతున్నాయి. సంవత్సరిక పాల పొంగులు అందరూ కూడా మండవ కుంకువాలు కలిసిమెలిసిగా అమ్మవారి ఇంటి దేవత అయినటువంటి నాగమ్మ తల్లి ఇక్కడ పాల పొంగులు నిర్వహిస్తున్నారు. చూస్తున్నాం కదా, అందరూ కూడా అమ్మని, అమ్మ తల్లి, చల్లని తల్లి, మమ్మల్ని కాపాడు తల్లి, మా కోరికలు తీర్చమ్మని చెప్పేసి ఇక్కడ అందరూ కూడా మండవ కుంకువాళ్ళు కూడా పాల పొంగులు పొయ్యి మీద చూస్తున్నాం. పసుపు, కుంకుమ, తమలపాకు, వేప మండలతో అమ్మవారికి నైవేద్యానికి పాల పొంగులు తయారు చేస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతమంతా కూడా చూస్తున్నాం కదా, నాగమ్మ తల్లికి అమ్మవారికి టెంకాయలతో పూలమాలలు అమ్మవారికి సమర్పించి ఒక పక్క, మరోపక్క అన్నదాన కార్యక్రమాలు కన్నుల పండుగ వైభవంగా ఇక్కడ జరుగుతున్నాయి. కేబీఎస్ మీడియా 6 ఈ ప్రాంతం అంతా కూడా మనం ఈ యొక్క కేబీఎస్ మీడియా ద్వారా ధర్మము, సంప్రదాయ కట్టుబాట్లు ఆ ప్రాంతాలంతా కూడా మనం ఇప్పుడు చూపించడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా మనకు ఏ ప్రాంతంలో ఉన్న మన హిందూ సంప్రదాయాలు, కట్టుబాట్లు కూడా మనకు కవరేజ్ చేస్తున్న నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఈరోజు కేబీఎస్ మీడియా.